కష్టకాలంలో పార్టీ కోసం విధేయత, విశ్వాసం, నమ్మకంతో పనిచేసిన వారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గుర్తించారని ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి అన్నారు. కొత్తవలస మండలం తుమ్మికాపల్లి పీఏసీఎస్ చైర్మన్ల ఆత్మీయ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ గుర్తింపులో భాగంగా పొట్నూరు వెంకటరత్నాజీని రాష్ట్ర దాసరి సంక్షేమ అభివృద్ధి బోర్డు చైర్మన్ గా, కోల శ్రీనుని కొత్తవలస పీఏసీఎస్ చైర్మన్ గా నియమించినట్లు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 95% స్థానాలు గెలుపొందాలని ఆమె పిలుపునిచ్చారు.
నేటి శ్రీ గోలప్పనాయుడు గారి ముఖ్య అనుచరుడుగాను, తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగాను నిరంతరం కృషి చేయుట యథార్థం. పదవుల కోసం వెంపర్లాడకుండా.
కష్టపడి తిరగవలసిందే, రాష్ట్రం అంతా తిరగవలసిందే, అలాగే మన నియోజకవర్గం తిరగవలసిందే ఎమ్మెల్యే గారితో పాటు, అలాగే జిల్లా అంతా తిరగాలి, మరి మండలంలో చూసుకోవాలి. మరి రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే మన కొత్తవలస మండలంలో ఎంపీపీ అభ్యర్థిని, జెడ్పీటీసీ అభ్యర్థిని నిలబెడతామో వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత రత్నాజీ కూడా ఎక్కువ శాతం తీసుకోవాలి. ఇవన్నీ కాదు, అతనికి ఒక గురుతరమైన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. పార్టీ ఆఫీసులో మనం ప్రజా సమస్యల మీద రోజు అర్జీలు తీసుకుంటున్నాం. ఒక విభాగానికి ఇతను కూడా వేశారు. ఒకసారి మరి వారంలో ఒక రోజు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో రత్నాజీ ఉంది. రాష్ట్రం మొత్తం మీద వచ్చిన సమస్యలన్నీ చంద్రబాబు నాయుడు గారితో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం కూడా మరి రత్నాజీ మీద ఉన్నది. కాబట్టి ఇది మనకి మంచి టైంలో వచ్చిన పదవి. ఈ పదవిని నిలబెట్టుకుంటే రాబోయే రోజుల్లో ఇంకా మనం పైకి వెళ్ళే స్థాయి పెరుగుతుంది. కాబట్టి ఇంకా మనందరం కష్టించి పనిచేద్దాం. ఇవాళ ఏదైతే ఈ దాసరి సంక్షేమ చైర్మన్ ఈ మారుమూల ప్రాంతానికి, ఉత్తరాంధ్ర వెనుకబడిన జిల్లాలకి వచ్చిందో, మరి ఆ అభివృద్ధి చెందిన.